కొట్టిపడే ఇక కేసు. ఇది అర్థమైతే వాపసు తీసుకొని పోయి కాళ్ళ మీద పడి క్షమాపణ అడగండి. ఎవరి మీద అయితే కేసులు పెట్టారో, ఎవరి మీద అయితే కోపంతో, తాపంతో, అసూయతో, ద్వేషంతో, కక్షతో, క్రోధంతో ఉన్నారో వాళ్ళ కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకోండి. అప్పుడు మీ పరలోకపు తండ్రి మీ అపరాధాలను క్షమిస్తాడు. అర్థమైన వాళ్ళు చేయొద్దండి. ఏం చేయాలా? అర్థమైన వాళ్ళు ఏం చేయాలా? ఎప్పుడు చేయాలా? ఏయ్ ఎప్పుడు చేయాలా? ప్రార్థన అయిపోగానే చేయండి. ప్రార్థన అయిపోగానే చేయండి. చేయలేదనుకో చేయలేదనుకో సేవకు సేవకుడు ఒక మాట అని అనాల్సి వచ్చింది. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారు అనాల్సి వచ్చింది. ఎంత ఎంత మాటే అనాల్సి వచ్చింది. పిచ్చి పిచ్చి వేషాలు వేయకండి అంటే ఎంత పొడే ఉంటుంది. దాన్ని ఎంత పొడుగు చేస్తావు తీసుకెళ్ళి బయటికి వెళ్ళి ఎంత పొడవు చేస్తావు దాన్ని. విడిచిపెట్టు ఆ తత్వాన్ని, మారో, మంచి విశ్వాసిగా ఉంటావు. క్షమించు, క్షమించబడతావు. ఏమి నేర్చుకున్నావు? ఇది నేర్పే సేవకుడు ఉన్నాడా? ఉంటే వెళ్ళిపోండి వాడి దగ్గరికి, పోండి, రాకండి వచ్చే వారం నుంచి నా దగ్గరికి. ఈ బోధ చేసేవాళ్ళు ఉంటే పోండి వాళ్ళ దగ్గరికి పోండి. ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వింటున్నా నేను వాక్యం. ఎప్పుడు ఈ బోధనలా ఒక జయశాలి గారి నోట తప్ప. అది మనుషుల అపరాధములను
మీరు క్షమించిన యెడల
మీరు క్షమించిన ఎడల
మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించును
మీ పరలోకపు తండ్రి కూడా మీ అపరాధములను క్షమించును.
క్షమించును. మీరు మనుషుల అపరాధములు క్షమింపకపోయిన యెడల
మీరు మనుషుల అపరాధములను క్షమించకపోతే
మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు.
మీ తండ్రి కూడా మీ అపరాధాలను క్షమించడు. పోతారు నరకానికి. ఇప్పుడు విశ్వాసులు ఎక్కడికి పోతారు?
ఈ లక్షణాలు లేని వాళ్ళందరూ విశ్వాసులే. ఈ లక్షణాలు ఉన్నోళ్ళు లూదియ పిల్లనిచ్చే ఇంటి దగ్గర పెట్టుకో ముద్దు, ముద్దు అక్కడ ఆడు, ఇక్కడ కాదు. అర్థమైందండి? ఏం చెప్పా? ఈ లక్షణాలన్నీ ఉంటే మంచి విశ్వాసివి, లేకపోతే విశ్వాసివి. ఎక్కడికి పోతావు? విశ్వాసివి ఎక్కడికి పోతావు? మనుషుల అపరాధములను మీరు క్షమించకపోతే మీ అపరాధములను మీ పరలోకపు తండ్రి కూడా క్షమించడు. ఇది మనకు అర్థం కావాలనే నేర్పిస్తున్నాడు ప్రభు. నేర్పిన ప్రార్థన, ప్రభు నేర్పిన ప్రార్థన అంటావు కానీ ఏమి నేర్పాడు, ఎందుకు నేర్పాడు? నేర్చుకున్నావా? నేర్చుకుంటే అమలు చేస్తున్నావా? నువ్వు అమలు చేస్తుంటేనే కదా ఇంకొకడు నేర్చుకునేది. నువ్వు నేర్పిస్తే ఎవడు నేర్చుకోడు. ఎందుకు? నీలో అమలు కావట్లేదు ఇది. నీలో అమలు కానప్పుడు నేను ఈరోజు గంట వాక్యం చెప్పానన్నా, నేను రెండు గంటలు చెప్పానన్నా, నేను అర్ధరాత్రి దా చెప్పానన్నా, తెల్లారుజామున దా చెప్పానన్నా, తొంగలో తొక్కుతాడు ఎన్ని తీసుకుపోయి. క్రియది క్రియా క్రియ. నీ ఫోన్లో ఛార్జింగ్ అయిపోయే వరకు నువ్వు వాక్యం చెప్పినా నీకు పరలోకం లేదు. ఎందుకు? క్రియలయ్యి అన్నీ మాటలే, నాలుకతోనూ మాటతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతము. ఏది క్రియేది, సత్యమేది?